నమస్తే అండి. ఏంటి మొక్క చూపిస్తున్నాను, ఏం మొక్క ఇది అనుకుంటున్నారా? బయట తీయటానికి వీలవ్వలేదు. పిల్లల అలికిడి, ఆ వారు వీరు వస్తూ వెళుతూ ఉంటారు. మనకి తీయటానికి ఫీలింగే కదండి, శబ్దాలు పడిపోతున్నాయి. అందుకని ఇంట్లోకి తెచ్చేసి ఇక్కడ ఇలా స్టూల్ మీద పెట్టి తీస్తున్నానండి. ఏం మొక్క అనుకుంటున్నారా? ఏం మొక్క మీరు చెప్పగలరా? మర్రి గుజ్జు. అయితే ఇది పెద్ద వృక్షం ఉంటుందండి. ఇంత చిన్న మొక్కని నేను కొనుక్కున్నాను. ఏంటి అనుకుంటున్నారా? కదంబం మొక్క అండి. మరి ఇంతకుముందు కొన్నప్పుడు మీకు చెప్పాను, చక్కగా చూపించి మొగ్గలతో ఉన్న చెట్టుని పెట్టానండి వీడియో. ఎందుకంటే మనం కొనుక్కున్నప్పుడు అలానే ఉంటుంది. మరి వాళ్ళు వేసే మందులు అలా ఉంటాయి. నేను ఇలాగా యూట్యూబ్ చూస్తుంటే కదంబ మొక్క ఎవరో చూపించారు. ఇంత చిన్న మొక్క ఉంటుందా, మనకు దొరుకుతుందా అని చాలా ఇష్టపడ్డాను. ఎందుకు అంటే 20 సంవత్సరాల నుంచి నేను మొక్కల్లో ఆరితేరానండి. నేను స్పెషలిస్ట్ని అని చెప్పను, కానీ మొక్కల గురించి నాకు తెలుసు అని మాత్రం చెబుతాను. 20 సంవత్సరాల పైనుంచే నేను మొక్కలను పెంచుతున్నాను. మొక్కలు పెంచే వాళ్ళకి ఏదన్నా ఒక మొక్క, ఇది ఇలాంటి మొక్క అనేటప్పటికీ ఒక విశేషమైన మొక్క అంటే అది ఎలాగో దక్కించేసుకోవాలని కదండి అనుకుంటాం. నేను కూడా అంతేనండి. అయితే నేను యూట్యూబ్లో చూశాను కాబట్టి ఏం చేశానంటే ఎలాగా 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 చాలా తవసులు పట్టాను. అయితే ఇక్కడ నాకు తెలిసిన అమ్మాయి ఉంది, మొక్కల అబ్బాయి ఇలా వెళ్తూ ఉంటాడండి, ఒకసారి చెబుతాను ఉండండి మాట్లాడితే కానీ అంది. అన్నట్టుగానే చెప్పింది. చెప్తే ఆ అబ్బాయికి చెప్పాను, తప్పకుండా తెస్తాను మేడం గారు అని. 4 రోజులకే తెచ్చాడు మొక్క. 500. ఈ మొక్కకి 500 ఇచ్చాను. అప్పటికి ఇంత మొక్క కాదండి, ఇప్పుడు కొంచెం ఎదిగింది. ఇది పెద్ద హైట్ ఏమీ ఎదగదు, ఇంతకన్నా ఎదగదు. ఇది ఇంతే, ఈ జాతి ఇంతే అన్నమాట. ఇప్పుడు బోళ్ళు సృష్టిస్తున్నారు కదండి, అలా సృష్టించిన మొక్కే ఇదిని. అయితే నేను అటు ఇటుగా మాట్లాడినా ఏలం చేయొద్దు, ఎటకారం ఆడొద్దు. చక్కగా మరి ఆ అబ్బాయి దగ్గరలోకి ఒక చిన్న మాదిరి గొడుగులాగా ఉంది, ఉండి చెట్టు నిండా మొగ్గలేనండి. ఎవరు కొనుక్కోరు అలాగుంటేని. ఇలా మొక్కలు పెంచేవారు మరీ ఇష్టపడిపోతాం. అయితే 500 అంటే మారు మాట్లాడకుండా ఇచ్చేసానండి. ఇచ్చేసి తెచ్చేసుకున్నాను. అయితే మెల్లమెల్లగా కొంచెం సింక్ అయిపోవటం మొదలుపెట్టింది. ఆకులు రాల్చేసింది, మొగ్గలు మాడిపోయినాయి, అయిపోయింది. చిగురు అనేది అక్కడ ఇక్కడ వస్తుంది. మొత్తం మొక్క కొంచెం రాల్చేసి మొత్తం ఎక్కడో అక్కడ ఇక్కడ ఉన్నాయి. ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ తీసుకున్నాను కాబట్టి ఫోన్ చేసి ఇలా అయిపోయింది మొక్క ఏంటి అంటే, మేడం గారు మొక్క అయితే చనిపోదు, బతుకుద్ది, అది మేము మళ్ళీ చిగురయ్యి వచ్చేస్తుంది, ఏం పర్వాలేదండి. సంవత్సరం 4-5 సార్లు పువ్వులు పూసేస్తుంది, హైట్ అయితే ఎదగదు, మీరు ఇచ్చే పోషకాలకు మొక్క బాగుంటుందండి అని చెప్పాడు. సరేలే మరి తీసుకున్న తర్వాత ఇంకా తప్పదు కదా అనుకున్నాను. కానీ నేను ఇచ్చే పోషకాలు ఏంటి అంటే చక్కగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, అదే ఇడ్లీ రవ్వ కడిగిన నీళ్ళు, ఆకుకూరలు అయ్యి కడుగుతాం కదా ఆ నీళ్ళు, కాయగూరలు ఏమన్నా తెస్తే కడిగేస్తాం కదండి ఆ నీళ్ళు, ఏవి వృధా చేయకుండా ఒక బాల్చాలో పోసుకుని పట్టుకెళ్ళి అన్న వాచిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకన్నీ చక్కగా కన్నీళ్ళు కలిపేసి ఇచ్చేస్తాను. మామూలు వాటర్ ఎప్పుడు మొక్కలకి వేయను నేను. నాకు నా మొక్కలన్నింటికి ఇలాంటి వాటర్ మాత్రమే వేస్తాను. ఒక మీగడ తొరక దాంట్లో వేసి ఓ 15 రోజులకో 20 రోజులకో మజ్జిగ చిలికితే ఆ మజ్జిగ వస్తుంది కదా, అది 2 బాల్చాలు మజ్జిగ చేసేసి పోసేస్తానండి. అందుకో ఎందుకో మొక్కలు హెల్తీగా ఉంటాయి. అంతేకాదండి, నేను ఎరువు మట్టి కూడా తయారు చేసుకుంటాను. మరి కాంపోస్ట్ ఏదో అంటారు, అలా అంటాం రాదని ఎరువు అంటున్నాను. చక్కగా ఉల్లిపాయ తొక్కు, చిన్న ఉల్లిపాయల తొక్కు, పెద్ద ఉల్లిపాయల తొక్కు, కొన్ని కాయగూరల తొక్కులు బాగా గట్టిగా ఉండేవి గమ్ములు చివకు అనేది వేయను. ఎంగుళ్ళు మెతుకు అనేది ఎంగిల్ చేతితో కూడా తీయనండి. మొక్కలకి ఎరువు తయారవ్వి దాంట్లో చక్కగా అన్నీ ఒక దాంట్లో వేసేసుకుంటాను. నాకు ఎరువు తయారు చేసుకునే డబ్బా ఉంది, పట్టుకెళ్ళి పూజ దగ్గర పువ్వులు ఇవన్నీ కూడా నాకు రోజు ఒక బుట్టడు బుట్టడు అవుతాయి. ఏంటి కాయగూరల తుక్కు, ఈ పువ్వులు అయితే వారానికి బుట్టడు అవుతాయి, పోసేస్తాను అనమాట. అది చక్కగా నల్లగా మట్టి ఇలా తయారైపోతుంది అన్నమాట. ఇదే ఇస్తానండి మొక్కలకి. అందుకో ఎందుకో హెల్తీగా ఉంటాయి మొక్కలు. నాకు ఇచ్చే పోషకాలను బట్టే కానీ మరి ఎంత పోషకాలు ఇచ్చినా ఎండ అనేది మొక్కకి అవసరం, బాగా ఉండాలి. అయితే నాకు ఉన్న ప్లేస్లో ఎండ తక్కువ, ఈ పోషకాల వల్ల ఇలా ఉంటాయండి. అయితే అప్పుడు చక్కగా మొగ్గలన్నీ మాడిపోయినాయి, ఆకులన్నీ రాలిపోయినాయి, చిగురు వస్తూ ఉంది. అబ్బా అయితే పర్వాలేదు బతుకుతుంది అనుకుని ఒకరోజు ఎందుకు చేతను మర్చిపోయాను, ఈవిడికి నీళ్ళు వేయటం మర్చిపోయాను. సాయంత్రానికి మొత్తం ఆడిపోయిందండి, ప్రాణం అయితే ఎగిరిపోయింది. గబగబా నీళ్ళు పోతే నిలబడింది. అప్పటి నుంచి చిగుళ్ళు వచ్చి 2 మొగ్గలేసిందండి. 2 మొగ్గలేసి ఒక మొగ్గ ఎదగలేదు, మాడిపోయింది. ఒక మొగ్గ పువ్వు పూసేసిందండి. చక్కగా ఇంత బుల్లి నిమ్మకాయ ఎంత పువ్వు, మనకి పెద్ద కదంబం పువ్వు ఎలా ఉంటుందో అంతే పువ్వు పూసేసింది. మంచి స్మెల్, మంచి చెట్టుకి అందం, చాలా ఆనందం. అప్పుడు నేను వీడియోలు కూడా పెట్టాను. అయితే సంవత్సరానికి 4 సార్లు 5 సార్లు పువ్వులు పూస్తాయి మేడం గారు అన్నాడు. కానీ మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి మొన్న మొత్తం ఆకు రాల్చేసింది. ఉగాది వస్తుందనగా అన్ని చెట్లు ఏ చెట్లైనా ఆకు రాల్చేసి కొత్త చిగురు తొడుగుతుంది కదండి. అలాగే ఈవిడ కూడా రాల్చేసి చక్కగా చిగురు వచ్చింది. నేను ఆ నీళ్ళు పోతుంటే ఆటోమేటిక్గా మొగ్గలు కనిపించినాయండి. ఇదిగో మొగ్గ వచ్చింది చూసారా. అలాగే ఇక్కడ కూడా ఇదిగో మొగ్గ వచ్చిందండి, చిన్ని మొగ్గ.
ఈ రెండు మొగ్గలు కూడా మనకి పువ్వులు ఇడుస్తాయి. ఎందుకంటే ఇంకా మొక్క మెచ్యూరిటీ వచ్చేసిందండి. వాళ్ళు మందులు కొడతారు కాబట్టి పువ్వులు ఏందైనా ఇప్పుడు పుయ్యదు అయినా కానీ పూసేస్తుంది, ఇప్పుడు కాయదు అయినా కానీ కాసేస్తుంది. అలాంటి మెడిసిన్ వాడేస్తారు వాళ్ళు. మనం మొక్క ఆకర్షణగా కొనుక్కొని తెచ్చుకుంటాం, తర్వాత యథాతిథికి వచ్చేస్తుంది. ఒకడు బతుకుతుంది, ఒకడు బతకపోతుంది అనమాట. బతికి ఇలా ఇల్లాలైన తర్వాత మనకు స్టాండర్డ్ అయిపోతుంది అనమాట. మొక్కలు కొనుక్కున్నప్పుడు ఎప్పుడు కూడా కొత్త మొక్కలు తెచ్చుకున్నామంటే పువ్వులతో ఉంది కదా అని కొనేసుకుంటాం మనం, కాయలతో ఉంది కదా అని కొనేసుకుంటాం, తెచ్చేసుకుంటాం. అలా తెచ్చేసుకోవాలని అలా కాదు, ఇక్కడ కాండం చూసుకోవాలన్నమాట. మనం మొదట కాండం చూసుకోవాలి. ఇక్కడ నుంచి చిగుర్లు వచ్చినాయా, ఇక్కడ నుంచి కొమ్మలు వచ్చినాయా, ఇది ఇప్పుడుదో మొక్క, కొత్త మొక్క కాదు పాత మొక్కే అర్థమవుతుంది. అప్పుడు ఆ మొక్క మనం తెచ్చుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా అభివృద్ధి అవుతుంది, మనం కొనుక్కున్న దానికి సార్థకం అవుతుంది. అయితే ఇన్ని పోషకాలు ఇలా ఇస్తానండి. మొక్కల దగ్గరికి వెళ్ళి మాట్లాడేమనుకోండి, మన మాటలు వింటాయి మొక్కలు. చక్కగా మనకి ఆరోగ్యాన్ని ఇవ్వటమే కాదు, మనం బాధపడుతుంటే నేను మొన్న అనుకున్నాను, అమ్మ ఒక పువ్వు పూయలేదు, అప్పుడే ఒక పువ్వు పూసావు, నేను ఎంతో ఇష్టపడి నిన్ను కొనుక్కున్నాను, సరేలే అలా ఉన్నావు కదా చాలు అనుకుంటే మొగ్గలు వచ్చినాయండి. మొగ్గలు వస్తే ఆనందం అనిపించింది. అందుకే మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. మీరు ఏం చేస్తారంటే ఇలా కొనుక్కున్న తర్వాత చక్కగా మనకి మెచ్యూరిటీ వచ్చే వరకు పువ్వులు పుయ్యదు, పువ్వులు పూసేదైతే కాయలు కాయదు, కాయలు కాసేదైతే మెచ్యూరిటీ రావాలి. దానికి కాసే స్టాండర్డ్ వస్తుంది. మర్రుగుజ్జు చిన్న చెట్లు ఉంటున్నాయి కదా, అవి కూడా పువ్వులు అయ్యి కాస్తున్నాయి, పూసేస్తున్నాయి. కానీ మనం ఎప్పుడైతే నర్సరీ నుంచి తెచ్చేసుకుని మనం పెట్టేసుకున్నాం కదా, అలాగే ఉంటుందని మాత్రం అనుకోకూడదు ఎప్పుడు కూడా. వాళ్ళు అమ్ముకోవటానికి ఏయో ప్రయత్నాలు చేస్తారు. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడుకి 9 నెలలు 10 నెలలు అయిందండి. ఇప్పుడుకి నాకు ఈ మొక్క ఇలాగా అభివృద్ధి అయింది. చూసారా, నచ్చిందా? మరి ఎక్కువ అయిపోతే టైం మళ్ళీ ఈ వీడియో వెళ్ళదు కాబట్టి ఇక్కడతో క్లోజ్ చేసేస్తున్నాను. ఇది చక్కగా మర్రిగుజ్జు కదంబం అండి. 2 మొగ్గలు వచ్చినాయి. పువ్వులు పూసినప్పుడు తప్పనిసరిగా మళ్ళీ వీడియో తీసి పెడతానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి.